Hi hello welcome back to our channel. ఇవాళ మనం సింపుల్ అండ్ ఈజీ స్టైల్లో raitaa ని ఎలా చేయాలో చూద్దామండి. సో దానికోసం నేను హాఫ్ లీటర్ పెరుగు, రుచికి సరిపడా సాల్టు, అలాగే టూ టేబుల్ స్పూన్ల నిమ్మరసం, మూడు మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా స్లైసెస్ చేసుకోవాలండి. సో అలాగే ఒక పచ్చిమిర్చిని నాలుగు చీలికలు చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తీసుకున్నానండి. ముందుగా మనం పెరుగు తీసుకున్నాం కదా ఒక బౌల్లోకి, అదే బౌల్లోకి నేను పచ్చిమిర్చి యాడ్ చేశాను, అలాగే ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను, అలాగే కొత్తిమీర యాడ్ చేసుకున్నాను, అలాగే సాల్ట్ యాడ్ చేసుకున్నాను, అలాగే టూ టేబుల్ స్పూన్ల నిమ్మరసం యాడ్ చేసుకున్నానండి. సో వీటన్నింటినీ బాగా మిక్స్ అయ్యేలాగా గరిటతో కలుపుకోవాలండి. సో ఇది బాగా మిక్స్ అయిన తర్వాత ఈ raitaa కి మనం ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలండి. సో దాని తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ ఈజీగా ఇది రెడీ చేసుకోండి. సో దీని కాంబినేషన్గా నేను చికెన్ దమ్ బిర్యానీ చేశానండి. అది నా లాంగ్ videos లో ఉంది, వెళ్ళి చెక్ చేయండి. Thank you for watching this video.